సో హాయ్, హలో, నమస్తే, welcome to it's me trader ఛానల్కి. అండ్ ఇవాళ మార్కెట్ అనాలిసిస్ అయితే చూసుకుందాం. సారీ, రేపటి మార్కెట్ అనాలిసిస్ ఎలాగే ఈరోజు మార్కెట్ ఏం జరిగింది, రేపు అప్ సైడ్ ఉండబోతుందా డౌన్ సైడ్ ఉండబోతుందా అనే దాని గురించి అయితే మాట్లాడుకుంటే, మెయిన్గా మనకి చాట్ జీపీటీ ఏం చెప్తుందంటే నిఫ్టీ 25,549 దగ్గర అయితే క్లోజ్ అయింది. సో ఇది మనకి మార్కెట్ ఏం చెప్తుందంటే ఈరోజు క్లోజింగ్ యొక్క వాల్యూ అయితే చెప్తుందనమాట. 25,549 దగ్గర అయితే క్లోజ్ అయితే అయింది మార్కెట్. ఇది మనకి 3 డేస్గా అయితే మనకి మార్కెట్ అయితే అప్ సైడ్ అయితే అవుతుందన్నమాట. చూసుకుంటే 25th, 24th, అలాగే 25th, అలాగే 26th market అయితే మనకి అప్ సైడ్ అయితే ఇచ్చింది. 3 డేస్గా మార్కెట్ అయితే దగ్గర దగ్గర అప్ సైడ్ అయితే వెళ్ళిందనమాట. అండ్ మెయిన్గా ఈరోజు మార్కెట్ అప్ సైడ్ వెళ్ళడానికి గల కారణం ఏంటి అని అంటే డాలర్ యొక్క వాల్యూ అయితే తగ్గుతూ రావడం జరిగింది. సో ఇది మనకి ఇండియన్ మార్కెట్కి చాలా యూజ్ఫుల్ అయితే అవుతుందన్నమాట. అలాగే ఇజ్రాయిలు ఇరాన్ యొక్క వార్ అయితే ఏదైతే ఉందో అది సీజ్ ఫైర్ అవడం జరిగింది కదా. సో ఆ టెన్షన్స్ అనేవి కొంచెం తగ్గడంతో మార్కెట్ అనేది స్లోలీ మార్కెట్ అప్ సైడ్ అయితే వెళ్ళింది. రెండు క్రూడ్ ఆయిల్ ధరలు కూడా పడడం జరుగుతుంది. సో ఇది మెయిన్ మనకి కారణాల వల్ల మార్కెట్ ఈ రోజు అయితే అప్ సైడ్ అయితే వెళ్ళింది. సో రేపు ఏ విధంగా ఉండబోతుందో చూసుకుందాం. అండ్ టెక్నికల్గా చూసుకుంటే కనుక 24,500 ఏదైతే ఉందో మనకి ఏం చెప్తుందంటే చాట్ జీపీటీ, ఇక్కడ మనకి డేలోకి అయితే వెళ్దాం ఒకసారి. ఇక్కడ మనకి ఈ 24,500 ఏదైతే ఉందో మనకి ఇక్కడ మేజర్ సపోర్ట్ అనమాట. సో ఇక్కడ నుంచి మనకి మార్కెట్ అనేది అప్ సైడ్ అయితే వెళ్ళిందనమాట. అలాగే రెండొక సపోర్ట్ ఎక్కడైతే ఉంది అని చూసుకుంటే బ్రేక్అవుట్ అవ్వడానికి 25,200 ఏదైతే ఉందో అది మనకి మళ్ళీ ఇంకొక బ్రేక్అవుట్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఇది కూడా మనకి ఇంకొక బ్రేక్అవుట్ అయితే అవకాశం అయితే ఉందన్నమాట.
ఎక్కడ కరెక్ట్గా 25,200 అనమాట. సో ఈ లెవెల్ మనకి ఇంకొక బ్రేక్అవుట్ సపోర్ట్ అనమాట. సో ఇక్కడ నుంచి మళ్ళీ మార్కెట్ అనేది మనకి అప్ సైడ్ అయితే వెళ్ళింది. సో ఇవి అలాగే చూసుకుంటే కనుక బలమైన సపోర్ట్స్ ఇక్కడ నుంచి మనకి సపోర్ట్స్ ఎక్కడైనా ఉన్నాయంటే 25,300 అలాగే 25,400 ఈ రెండు లెవెల్స్ కూడా మనకి మేజర్ సపోర్ట్స్ అనమాట. 25,300 ఏదైతే ఉందో, సో ఇక్కడ చూసుకుంటే ఇదిగో ఇది ఒక సపోర్టు, అలాగే రెండొక సపోర్టు. సో ఇది ఏదైతే ఉందో 25,300, 25,300 అలాగే 25,400 కూడా ఒక సపోర్ట్ అనమాట. 25,400 ఈ లెవెల్ కూడా మనకి ఒక సపోర్ట్ లెవెల్. అలాగే బుల్లిష్ బ్రేక్అవుట్ వస్తే కనుక ఎక్కడ వరకు వెళ్ళొచ్చు, ఇవి కూడా మనకి బ్రేక్అవుట్ అవుతే ఎక్కడ వరకు వెళ్ళొచ్చు అంటే మినిమం 26,000 వరకు కూడా మార్కెట్ వెళ్ళే అవకాశం ఉంది. ఇక్కడ వరకు కూడా మార్కెట్ వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది మనకి టెక్నికల్ లెవెల్స్ అన్నమాట. అలాగే మార్కెట్ రేపు అప్ సైడా are down సైడా అనేది చూసుకుంటే రేపు ఒకవేళ మార్కెట్ కనుక అప్ సైడ్ బ్రేక్ అవుతే కనుక 25,700 వరకు అప్ సైడ్ కనిపిస్తుంది. ఇక్కడ వరకు కూడా మార్కెట్ ఒకవేళ ఈ లెవెల్స్ని సపోర్ట్ తీసుకుని మార్కెట్ పైకి వెళ్తే 25,700 వరకు కూడా మార్కెట్ అయితే అప్ సైడ్ వెళ్ళే అవకాశం ఉంది. అలాగే దాన్ని కూడా బ్రేక్ చేస్తే 25,700ని కూడా బ్రేక్ చేస్తే 26,000 వరకు కూడా మనకి అప్ సైడ్ వెళ్ళే అవకాశం అయితే ఉందని చెప్పాను. అలాగే డౌన్ సైడ్ చూసుకుంటే డాలర్ బలపడిన లేదా అంతర్జాతీయ నెగిటివ్ న్యూస్ వస్తే కనుక 25,300 దాకా డౌన్ మూవ్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి మార్కెట్ ఒకవేళ డాలర్ బలపడిన లేదంటే ఏదైనా ఇంటర్నేషనల్ న్యూసెస్ నెగిటివ్ న్యూస్ ఏదైనా వచ్చినా సరే మనకి ఈ లెవెల్ వరకు వచ్చే అవకాశం అయితే ఉంది డౌన్ సైడ్ అనమాట. ఇది మనకి చాట్ జీపీటీ చెప్తుంది. అలాగే ఒకవేళ ట్రేడింగ్ చేయాలనుకుంటే కనుక బై ఆన్ డిప్స్ ద్వారా ట్రేడింగ్ అయితే చేసుకోవాలని చెప్తుంది. 25,300 ఏదైతే ఉందో ఇది కనుక మనకి నిఫ్టీ సపోర్ట్ అనేది ఇవ్వకపోతే, ఇది బ్రేక్ అవుతే కనుక ఇంకా డేంజర్ జోన్లోకి వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పి చాట్ జీపీటీ అయితే చెప్పడం జరుగుతుంది. దీన్ని బట్టి మనం రేపు ఏ మూవ్ చేసుకోవాలనేది అయితే చూసుకోవాలన్నమాట.